అపోస్తలుడైన పౌలు కొరింతీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము మీలో జారత్వమున్నదని వదంతి కలదు మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకొన్నాడట అట్టి జారత్వము అన్యజనులలోనైననూ జరగదు ఇట్లుండి మీరు పొంగుచున్నారే గాని మీరెంత మాత్రము దుఃఖపడి ఈలాంటి కార్యము చేసిన వానిని మీలో నుండి వెలివేసిన వారు కారు నేను దేహ విషయమై దూరముగా ఉన్నను ఆత్మ విషయమై సమీపముగా ఉండి మీతో కూడా ఉండినట్టుగాని ఇట్టి కార్యము ఈలాగు చేసిన వానిని గుర్చి ఇదివరకే తీర్పు తీర్చియున్నాను ఏమనగా ప్రభు అయిన యేసు దినమందు వాని ఆత్మ రక్షింపబడునట్లు శరీరేచ్ఛలు నశించుటకై మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున మీరును నా ఆత్మయు మన ప్రభు అయిన యేసు క్రీస్తు బలముతో కూడి వచ్చినప్పుడు అట్టి వాణిని సాతానునకు అప్పగింపవలెను మీరు అతిశయపడుట మంచిది కాదు పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయునని మీరెరుగరా మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసిపారవేయుడి ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను గనుక పాతదైన పులిపిండితోనైన దుర్మార్గతయు దుష్ట పులిపిండితోనైన కాకుండా నిష్కాపట్యమును సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరింతము జారులతో సాంగత్యము చేయవద్దని నా పత్రికలో మీకు వ్రాసియుంటిని అయితే ఈ లోకపు జారులతోనైన లోభులతోనైనను దోచుకుని వారితోనైనను విగ్రహారాధకులతోనైనను ఏ మాత్రమును సాంగత్యము చేయవద్దని కాదు అలాగైతే మీరు లోకంలో నుండి వెళ్ళిపోవలసి వచ్చును గదా ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడెవడైనను గాని లోబి గాని విగ్రహారాధకుడు గాని తిట్టుబోతుగాని త్రాగుబోతుగాని దోచుకొనువాడు గాని అయి ఉన్న ఎడల అట్టివానితో సాంగత్యము చేయకూడదు భుజింపనూ కూడదని మీకు వ్రాయిచున్నాను వెలుపలి వారికి తీర్పు తీర్చుట నాకేలా వెలుపలి వారికి దేవుడే తీర్పు తీర్చును గాని మీరు లోపటి వారికి తీర్పు తీర్చువారు గనుక ఆ దుర్మార్గుని నీలో నుండి వెలివేయుడి